ఒకటి ఏర్పడింది. ఆ జాక్ యొక్క ఆవిర్భావ సదస్సు వరంగల్లో ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఆవిర్భావ జేఏసీ బీసీఎస్సీ ఎస్టీ జాక్ తెలంగాణ గడ్డ మీద ఉన్న బీసీఎస్సీ ఎస్టీలకి రాజ్యాధికారం సాధించడానికి, బీసీఎస్సీ ఎస్టీలకి న్యాయపరంగా రావాల్సిన భారత రాజ్యాంగ హక్కుల కోసం, సామాజిక న్యాయం కోసం ఈ వేదికని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మార్చి ముప్పై ఒకటో తారీఖున తెలంగాణ రాష్ట్ర వ్యాప్త స్థాయిలో హైదరాబాదులో ఏర్పాటు చేసిన ఈ జాక్ వేదికని ఈరోజు వరంగల్లో ఆవిర్భావింప చేయడం జరిగింది. ఇది దీనికి ముఖ్య అతిథిగా చిరంజీవులు ఐఏఎస్ అధికారి రావడం జరిగింది. అనేక మంది ప్రొఫెసర్లు, డాక్టర్లు, మరి వివిధ రకాల విభాగాల్లో వరంగల్లో పనిచేస్తున్న మేధావులు, బీసీఎస్సీ ఎస్టీ కుల సంఘాలు నాయకులు రావడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ గడ్డ మీద మేము ఇచ్చే నినాదం, ఆనాడు తెలంగాణ ఉద్యమం నడిచినప్పుడు ఆంధ్ర వాళ్ళు గో బ్యాక్, ఆంధ్ర వాళ్ళకి ఇక్కడ ఏం పని అన్నారు. ఈరోజు బీసీఎస్సీ ఎస్టీ జాక్ ఏమంటుందంటే, అసలు తెలంగాణలో ఐదు శాతం లేని రెడ్డి రావులకి తెలంగాణ రాజకీయాలతో ఏం పని, అందుకని ముందు తెలంగాణ రాజకీయాల నుంచి రెడ్డి రావుల్ని గో బ్యాక్ అనే నినాదాన్ని బీసీఎస్సీ ఎస్టీ జాక్ ఇస్తుంది. ఇక్కడి నుంచి రాజకీయాల నుంచి బీసీఎస్సీ ఎస్టీలు తెలంగాణలో ఉన్న రెడ్డి రావుల రాజ్యానికి సమాధి కట్టడం కోసం, రెడ్డి రావుల రాజ్యాన్ని రెడ్డి రావుల రాజ్యాన్ని నిర్మూలించడం కోసం, ఆ రెడ్డి రావుల ఆధిపత్యాన్ని వ్యతిరేకించడానికి ఇక్కడ బీసీ ఎస్సీ ఎస్టీలంతా ఒకటి కావడానికి తెలంగాణ గడ్డ మీద ఈ జాక్ని ఏర్పాటు చేయడం జరిగింది. అసలు తెలంగాణ రాష్ట్రం ఒక డిమాండ్గా వచ్చింది. తెలంగాణ రాష్ట్రం నాయకత్వం వహించింది ఎవరు? ఆనాడు రెడ్లు, మొన్న మలిదశ తెలంగాణ ఉద్యమానికి వెలమల నాయకత్వం వహించారు. అంటే అరవై సంవత్సరాల దోపిడీ జరిగినందుకు ఆంధ్రోడు తెలంగాణను దోపిడీ చేసింది అరవై ఏళ్ళు అన్నారు, లేదా యాభై ఏళ్ళు అన్నారు. యాభై ఏళ్ళ దోపిడీ చేస్తే నీకు తెలంగాణ ఉద్యమం లేవదీసి దానికి నాయకత్వం వహించి ఈ రాష్ట్రాన్ని ఏలుతున్నారు రెడ్డి రావులు. మరి రెండు వేల సంవత్సరాల నుంచి తెలంగాణ గడ్డ మీద ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీలను దోపిడీ చేస్తున్నారు కదా ఈ రెడ్డి రావులు. మరి రెండు వేల ఏళ్ళు దోపిడీ చేస్తున్న రెడ్డి రావుల ఆధిపత్యాన్ని మేము ప్రశ్నించొద్దా? రెడ్డి రావుల యొక్క రాజకీయ ఆధిపత్యాన్ని మేము ప్రశ్నించొద్దా? మాకు భూములు లేకుండా, సంపద లేకుండా, రాజ్యం లేకుండా వెట్టి చాకిరితో మా తాతలు అయ్యలు బానిసలు తరతరాలుగా, యుగ యుగాలుగా, దశాబ్దాలుగా, శతాబ్దాలుగా, యుగ యుగాలుగా ఈ భూస్వాముల దగ్గర పనిచేసినటువంటి బీసీ ఎస్సీ ఎస్టీలు ఈరోజు రాజ్యాంగం ద్వారా చదువుకొని ఒక్కటై ఈరోజు విద్యావంతులమంతా కలిసి మేము తెలంగాణ గడ్డని పరిపాలిస్తాం, సామాజిక న్యాయాన్ని సాధిస్తాం, రాజ్యాధికారాన్ని సాధిస్తాం. ఈ రెడ్డి రావుల ఆధిపత్యాన్ని వ్యతిరేకించి.